ఈ సోషల్ మీడియా యుగంలో ఏ మారుమూలకు ఉన్న కామన్ పీపుల్ కూడా టాలెంట్ ఉంటే సడన్ గా సెలబ్రిటీలుగా మారిపోతున్నారు. అలానే ముంబైలోని ఓ ఆటో వాలా ఇప్పుడు నేషనల్ సెన్సేషన్ గా మారాడు. మామూలుగా ఆటో నడుపుకునే వారికి ఎక్కడికి వెళ్ళాలో చెబుతాం, ఎంత తీసుకుంటారో మనం మాట్లాడుకుంటాం. ఇక ర్యాపిడో వాలా తర్వాత అయితే అసలు మాటలు కూడా లేవు. వస్తారు, ఓటీపీ చెబుతాం, దిగిన దగ్గర డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపోతాం. కానీ ఓ యువకుడు ముంబైలో ఓ వృద్ధుడి ఆటో ఎక్కాడు. అతనితో మాటలు కలపడంతో ఏకంగా ఇంగ్లీష్లో దంచి కొడుతూ ఉన్నాడు ఆ వృద్ధుడు. అతన్ని చూసి ఆ యువకుడు షాక్ అయిపోయాడు. ఏంటి ఇంగ్లీష్ ఎంత బాగా మాట్లాడుతున్నారని అడిగారు ఆయన. నేను ముంబైలో చాలా ఏళ్లుగా ఆటో నడుపుకుంటున్నాను. ఇక్కడకు దేశం నుంచే కాదు విదేశాల నుంచి కూడా వస్తుంటారు. వారికి హిందీ రాదు, నాకు మరాఠీ రాదు, అందుకే ఇంగ్లీష్లో మాట్లాడుతుంటాను. నాకు చిన్నప్పటి నుంచే ఇంగ్లీష్ బాగా వచ్చు, గ్రామర్ గురించి తెలియదు కానీ నేను వేగంగా మాట్లాడుతాను అని చెప్పారు ఆ ముసలాయన. మరి ఇలా ఎంత బాగా ఎలా ఇంగ్లీష్ నేర్చుకున్నారు? లక్షల పోసి మంచి స్కూల్స్కి పంపినా కూడా ఇంగ్లీష్ వచ్చే పరిస్థితి లేదు, మరి మీరెలా మాట్లాడగలుగుతున్నారని ఆ యువకుడు అడిగాడు. దానికి కూడా ఇంగ్లీష్లోనే ఆన్సర్ ఇచ్చారు ఆ పెద్ద ఆయన. నేను మెడిసిన్ చదివాను, కానీ మధ్యలోనే ఆపేశాను. నాకు చిన్నప్పటి నుంచి అంతో ఇంతో ఇంగ్లీష్ వచ్చు. ఆ తర్వాత మాట్లాడుతుంటే పూర్తిగా వచ్చేసింది. నేను ఫారినర్స్ని కూడా చాలాసార్లు ఆటోలో ముంబై మొత్తం తిప్పాను. నేను ఎవరు కలిసినా సరే ఇదే చెబుతాను, ఇంగ్లీష్ నేర్చుకోండి, ఇంగ్లీష్ వస్తే ముంబైలో సులువుగా ఉద్యోగం వస్తోంది, ఇక విదేశాలకు కూడా వెళ్ళి ఉద్యోగాలు చేయొచ్చని చెబుతున్నారు ఆయన. ఆ పెద్ద ఆయనతో మాట్లాడుతూనే వీడియో తీసిన ఆ యువకుడు ఇన్స్టా యూట్యూబ్లో పోస్ట్ చేశాడు. చూసారా ఇంగ్లీష్ ఎంత బాగా మాట్లాడుతున్నారో ఈ పెద్ద ఆయన. ఆయన సింప్లిసిటీ వేషం చూస్తే ఎవ్వరూ ఆయనకు ఇంగ్లీష్ ఎంత బాగా వస్తుందనుకోరు, కానీ గలగలా మాట్లాడేస్తున్నారు. నాకు కూడా ఆయనకు వచ్చినంత ఇంగ్లీష్ రాదు, కానీ ఆయనతో మాట్లాడాను. కానీ ఆ వేగం సింప్లిసిటీ చూస్తే మాత్రం సూపర్, నేర్చుకుంటే ఏదైనా వస్తుందని చెప్పారు ఆయన. అంతేకాదు, రోజు మాట్లాడండి, మీరు మూడు నెలల్లో ఇంగ్లీష్ మాట్లాడగలుగుతారు, ఆరు నెలల్లో మీరు ఎక్స్పర్ట్ అవుతారని కూడా సలహా ఇచ్చారట ఆ పెద్ద ఆయన. నేను ఆయన్ను చూసి ఇన్స్పైర్ అయ్యాను, మీరు కూడా అవ్వాలని ఈ వీడియో పెట్టానని రాసుకొచ్చాడు ఆ యువకుడు. అంతే, ఈ ఇంగ్లీష్ ఆటో తాత ఒక్కసారిగా నేషనల్ సెన్సేషన్ అయిపోయాడు. ఇక ముంబైలో ప్రస్తుతం అయితే ఆ ఇంగ్లీష్ ఆటో తాత ఎక్కడ దొరుకుతాడనని వెతుకుతూ ఉన్నారు. ఎందుకంటే ఆ సదరు వ్యక్తి పేరు, ఫోన్ నంబర్ తీసుకోలేదు. నిజంగా తీసుకుని ఉంటే ఆయనకు కొంతమంది అయినా సాయం చేసి ఆర్థికంగా ఆదుకునేవారని నిట్టూరుస్తున్నారు. చూసారుగా, టైం కలిసి రావాలి కానీ ఎవరైనా సరే ఇలా పాపులర్ అవుతారు. ఈ ఇంగ్లీష్ తాత ఇప్పుడు ముంబైలో అయితే వైరల్ గా మారాడు. ఆయన కనిపిస్తే ఇంటర్వ్యూలు తీసుకోవాలని ముంబైకి చెందిన పలు ఫేస్బుక్ అకౌంట్లు రెడీగా ఉన్నాయి. వారి జీవితాలను కానీ అందులో పోస్ట్ చేస్తే వారికి ఎంతో మంది మంచి మనసున్న వారు సాయం చేస్తారు. కానీ ఈ తాత జస్ట్ లో మిస్ అయ్యారు. ముంబైలో ఖచ్చితంగా ఎవరో ఒకరికి కనిపిస్తారనడంలో సందేహమే లేదు. అందుకే పైకి కనిపించే రూపాన్ని బట్టి ఎవ్వరూ అంచనా వేయొద్దు. అందరినీ గౌరవించాలి, అలా జీవించాలంతే. మరి ఈ తాతపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.